హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఏం చేస్తున్నారండి? ఈరోజు నేను ThotakuraFry చేయబోతున్నానండి. చూడండి, చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది టేస్ట్. ఇంకా ఆలస్యం ఎందుకు, చేసుకుందాం, వచ్చేసేయండి. చాలా టేస్టీగా ThotakuraFry చేయబోతున్నానండి, పుట్నాల పప్పు వేసేసి. దానికోసం అని చెప్పేసి చూడండి, ముందు మిక్సీ పట్టుకుందాము. ఒక ఏడు నుంచి ఎనిమిది ఎల్లిపాయలు, అలాగే ఒక చిన్న కప్పు పుట్నాల పప్పు అండి. ఇదే బాగా టేస్ట్ వస్తుంది. ఇదిగోండి, నాలుగు నుంచి ఐదు ఎండుమిరపకాయ ఎండుమిరపకాయలు కొంచెం మనము రోస్ట్ చేసుకొని లైట్గా ఇందులో వేసేస్తాం. ఇప్పుడు దీన్ని మనము మిక్సీ పట్టేసుకుందాం. పౌడర్ ఇట్లా వచ్చింది. ఇందులో ఎండు ఎండుమిరపకాయలు వేసాం కదా, అందుకోసం అని చెప్పి కొంచెం రెడ్ రెడ్గా ఉందండి. శుభ్రంగా వాష్ చేసుకొని కట్ చేసుకున్న తోటకూర దీన్ని ఇప్పుడు మనము ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక బాండి పెట్టేసుకుందాం. పొడి పొడిగా రావాలంటే కనుక మనము ఆయిల్ కొంచెం తక్కువ వేసుకోవాలి, ఒక టేబుల్ స్పూన్ అట్లా. లేదు కొంచెం మనకి పొడిగా వద్దు అనుకుంటే కనుక కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకోండి. నేనైతే ఒక ఒకటిన్నర టేబుల్ స్పూన్ వేసాను అండి. హీట్ అవ్వగానే ఇందులో మనము మన పోపు గింజలు, బాగుంటుందండి, విడిగా తిన్నా బాగుంటుంది, మనం దేనితోన్నా పప్పుతో కానీ దాంతో అట్లా తిన్నా బాగానే ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇట్లా క్రష్ చేసుకున్న ఎల్లిపాయలు ఒక రెండు నుంచి మూడు, అలాగే కరివేపాకు రెండు ఆకులు, ఒక ఎండుమిర్చి, అలాగే ఆనియన్స్ అండి, ఒక హాఫ్ హాఫ్ ఆనియనే కట్ చేశాను, అది కూడా పావు టేబుల్ స్పూన్ పసుపు. పౌడర్లో నేను ఎండుమిర్చి వేసాను అండి, అది ఆప్షనల్. లేదంటే మొత్తం ఎండుమిర్చి వేసుకుని అయినా మనం పౌడర్ చేసుకొని చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా కారపొడైనా అందులో వేసుకొని ఇట్లా మిక్సీ వేసుకోవచ్చు. చూడండి, ఇట్లా కొంచెం మన తాలింపు అంతా వేగాక ఇప్పుడు మనము ఇందులో ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా తోటకూర, ఈ తోటకూరని వేసేయాలి. మంచిగా కలుపుకుంటూ మనం ఇక్కడ దీన్ని వేయించేసుకోవాలి. చూడటానికి అంత ఉంటుందండి, ఫ్రై అయితే ఇదంతా ఉండదు. ఇందులో పచ్చివాసన పోయే వరకు మంచిగా వేయించేసుకోవాలి. నేను మిక్సీ వేసేటప్పుడు ఎండుమిర్చి వేసాను, అందుకని నేను కొంచెం కారపొడి ఇక్కడ చూసుకొని వేసుకుంటున్నాను అండి కొంచెం. ఒకవేళ మీరు అందులో కనుక ఎండుమిర్చి యూజ్ అయిపోతే ఇక్కడ మనకి కర్రీకి ఎంత కారం అవసరం అవుతుందో అంత మీరు వేసేసుకోండి. వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఫాస్ట్గా ఒక ఐదు నిమిషాలు అయిపోయే కర్రీ ఇది, చాలా ఈజీగా టేస్టీగా అయిపోతుంది అనమాట. దేనికైనా బాగుంటుంది, రైస్కైనా చపాతీకైనా, లేకపోతే మనం ఏదైనా పప్పు చేసుకున్నా దాంతోపాటు కానీ బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇందులో మనకి రుచికి సరిపడినంత సాల్ట్, కొంచెం ఆకుకూరల్లో సాల్టీ ఉంటుందండి, ఉప్పు ఉప్పుగా ఉంటుంది కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోండి. కొంచెం చాలా తక్కువ పడుతుంది, ఒకసారి చూసుకొని మీరు వేసుకోండి.
పాలకూర కానీ మనం ఏ ఆకుకూర తీసుకున్నా అందులో కొంచెం సాల్ట్ ఉంటుంది. అందుకని చెప్పేసి ఏ ఆకుకూర కర్రీ చేసుకున్నా మనం కొంచెం ఉప్పు తక్కువ వేసుకోవాలన్నమాట. చూడండి, అయిపోయింది ఆల్మోస్ట్ మన కర్రీ. ఇప్పుడు దీనికి టేస్ట్ కోసమని మనము పుట్నాలు పౌడర్ యూజ్ చేస్తున్నామండి. దాన్ని చక్కగా మిక్సీ చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా. చూడండి, ఈ పౌడర్ని ఇందులో వేసేసుకోవటమే. దీనికి మంచి టేస్ట్ వచ్చేది ఇది. మీడియంలో పెట్టేసుకొని మంచిగా కలిపేసుకోండి. ThotakuraFry చాలా టేస్టీగా రెడీ అయిపోయింది. చూడండి, చక్కగా మన రెండే నిమిషాలండి అయిపోయే ThotakuraFry రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి తోటకూర తినని వాళ్ళకి చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. మీ విలువైన సమయాన్ని కేటాయించిన వీడియోస్ చూస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.